Good morning, Ganapati శుభాకాంక్షలు ఈరోజు. సో మీకు బాధ్యత ఫౌండేషన్ నుంచి, జనహిత న్యాచురల్ ఫార్మ్స్ నుంచి ఇది మట్టి వినాయకుడు అనమాట. వినాయకుడితో పాటు దాని పూజా సామాన్లు అన్నీ వాళ్ళే ఇచ్చారు. 21 ఐటమ్స్ ఉన్నాయి. సో ఇవి హైదరాబాద్ నుంచి బాంబేకి వచ్చినాయి. సో ఈరోజు గణపతి మహోత్సవం. సో అన్బాక్స్ చేస్తున్నాను, ఏమేమి వచ్చినాయో చూద్దాం పదండి. ఓకే, ఇది బాధ్యత ఫౌండేషన్ గణపతి అని పెట్టారు.
ఈ కిట్లో గణపతి పూజకు ఉపయోగించి 21 రకాల పత్రాలను చిన్న చిన్న ప్యాకెట్స్లో వేసి వాటి మీద నెంబరు, పేరు రాసి పంపించారు. చాలామందికి ఏ పత్రితో పూజ చేస్తారనేది తెలీదు. నాలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో హెల్ప్ అవుతుందని చేశాను. అన్నట్టు డిస్క్రిప్షన్లో వీళ్ళ వెబ్సైట్ పెట్టాను, మీకు దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళేసేసి మీరు తెచ్చేసేసుకోవచ్చు. గణపతి పూజలో వాడే 21 పత్రాలు, వాటి పేర్లు మీకోసం. ఇది మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం, దుర్వయుగ్మం, దత్తూర పత్రం, బదరీపత్రం, అపమార్గపత్రం, తులసీపత్రం, చూతపత్రం, కరవీర పత్రం, విష్ణుకాంత పత్రం, దాడమీ పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం, సింధువార పత్రం, జాజి పత్రం, గండకి పత్రం, శమీపత్రం, అశ్వత్థ పత్రం, అర్జున పత్రం, ఆర్కపత్రం. దీంతోపాటు పసుపు, కుంకుమ, గంధం, ప్రసాదం, ఒక పుస్తకము, ఒక దేవుడిది ఇచ్చారు, అక్షింతలు.
ఇవి విత్తనాలు. ఈ ప్యాకెట్ ఎందుకు ఇచ్చారంటే గణపతిని తర్వాత మనం నిమజ్జనం దీంట్లో చేసి ఈ విత్తనాలు దీంట్లో మనం వేస్తే కనుక మొలుస్తాయి అన్నమాట. సో దానికోసమని ఇచ్చింది, ఎరువుగా ఇచ్చారనమాట, ఎరువు. ఓకే, ఈ సీడ్స్ గ్రో అవటానికి. సో ఇవన్నీ మనకి హైదరాబాద్ నుంచి వచ్చినాయి అనమాట. హైదరాబాద్ ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు చేస్తున్నారనమాట. ఓకే, సో ఇక్కడ పలావాని బాంబేలో తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈ అసోసియేషన్కి ఆల్మోస్ట్ ఒక 100 మంది దాకా తీసుకొచ్చారనమాట. సో పలావాలో ఇది రెండో సంవత్సరం మేము తీసుకురావటం చాలా అద్భుతం అనమాట. వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి సేఫ్గా జాగ్రత్తగా అన్నీ పంపించేసి ఇవన్నీ ఆర్గనైజ్ చేయటం చాలా బాగా చేసినట్టు అనమాట. సో మన తెలుగు వాళ్ళ కోసం వాళ్ళు అన్నీ కష్టపడి చేస్తున్నారు. సో ఇప్పుడు గణపతి మహారాజుని చూద్దాం. ఇది మట్టి గణపతి మహారాజ్. ఓకే, చాలా అందంగా తయారు చేశారు. ఓకే, మహారాజ్కి జై, గణపతి బప్ప మోర్య, మంగళమూర్తి మోర్య.
ముంబైలో మా బుజ్జి గణపయ్యని చూసేశారు కదా. ఈ ఇయర్ అయితే నేను హైదరాబాద్లో ఉంటున్నా కాబట్టి ఇక్కడ చేసేసుకుంటాను. అదండి ఈరోజు వీడియో. Thanks for watching.